గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురం. bhagavadgita ఒకటో అధ్యాయము నలభై నాలుగవ శ్లోకం. ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. ఓ జనార్దన, కులధర్మములు నశించిన వారికి నిరవధికముగా అంటే కలకాలము నరక ప్రాప్తి తప్పదని ప్రతీతి అని అర్జునుల వారు కృష్ణ పరమాత్మతోడు చెప్తున్నాడు. ఎవరు కులధర్మములు అంటే వంశాచారాలు వదిలేసి, అంటే చెప్పాలంటే వంశము గోత్రము విడిచిపెట్టి ఏమీ పట్టకుండా, నాకు అవేమీ లేవు, నా ఇష్టం నాది, అవన్నీ ఎప్పుడో పెద్దలు ఏర్పాటు చేశారు కానీ అవన్నీ నాన్ సెన్స్, ఇప్పుడు పాటించేది ఏముంది, అంతా ఒకటే, నాకు అన్ని మతాలు సమానమే అంటే ఒక విధంగా అర్జునుడు చెప్తుంది సెక్యులర్ భావజాలం గురించి. పూర్వం నుంచి మన పెద్దలు తాత ముత్తాతలు వాళ్ళ ముత్తాతలు చక్కగా ఏమైతే చేసుకుంటూ వచ్చారు అంటే భగవదారాధన విషయంలో కానివ్వండి, వాళ్ళ పనేదో వాళ్ళు చేసి ప్రతిఫలాపేక్ష రహితంగా ధర్మబద్ధంగా ధర్మలోపం రాకుండా స్వార్థానికి సంకుచిత భావజాలానికి దుర్మార్గానికి తావివ్వకుండా చక్కగా వాళ్ళ వాళ్ళ విద్యుక్త ధర్మాలు వాళ్ళ కర్మలు వాళ్ళు నెరవేరుస్తూ పారంపరాగతంగా వాళ్ళకు తోచినంతలో వాళ్ళ వంశాచారాన్ని అనుసరించి భగవంతుడిని కూడా ఆరాధించుకుంటూ లేదా భగవన్నామ స్మరించుకుంటూ సమాజంలో ఎవరు ఎలా ప్రవర్తించాలి, కుటుంబంలో ఎవరి బాధ్యతలు ఏమిటి, సమాజం పట్ల ఎవరి బాధ్యతలు ఏమిటి, అలాగే వారి వారి కులవృత్తుల్ని కూడా దైవంగా భావిస్తూ ధర్మం తప్పకుండా వారి వారి కులవృత్తులు చక్కగా నిర్వర్తిస్తూ ఆ పనుల ద్వారానే లేదా ఆ స్వధర్మోచితమైన కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మల ద్వారానే వారందరూ మోక్షానికి వెళ్ళారు. స్వర్గానికి కాదండి, మోక్షానికి వెళ్ళారు, భగవంతుడి దగ్గరికే వెళ్ళారు. మనకి స్పష్టంగా bhagavadgitaలో ఎన్నో చోట్ల ఉంటుంది, వారి వారి స్వధర్మాన్ని అనుసరించి చేసే కర్మలు భగవదర్పణం గావించి ప్రతిఫలాపేక్షంగా స్వా ప్రతిఫలాపేక్ష రహితంగా స్వార్థానికి తావివ్వకుండా చేసే పనులు ఏమైతే ఉంటాయో ఆ పనులని నాకు అర్పించడం ద్వారా అదే పూజ, వాటిని నేను స్వీకరిస్తాను, అలాంటి వారికి మోక్షం కలుగుతుంది అని ఇక రాబోయే అధ్యాయాల్లో కృష్ణ పరమాత్మ మాట్లాడటం ప్రారంభించాక ఇవన్నీ మనకు వస్తాయన్నమాట. కాబట్టి మన పూర్వీకులు ఏం చేసేవారంటే చక్కగా వారి వారి పనులు, విద్యుక్త ధర్మాలు, వారి కర్మలు అవన్నీ కూడా చక్కగా ఆచరిస్తూ స్వార్థానికి దుర్మార్గానికి వంచనకు తావు లేకుండా అదంతా కూడా భగవత్ పూజగా భావించేవారు. వారి వారి కులాచారాలు అంటే వారి వారి వంశాలలో ఉండే ఆచారాలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా పెద్దలు ఏర్పరిచారు కాబట్టి అవి ఎందుకు అనేది తెలుసుకుని మరీ చక్కగా ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతోటి ఆచరించేవారు. వాళ్ళు ఆచరించే ప్రయోజనం పొంది పెద్దల ద్వారా నేర్చుకున్న ఆ పారంపరిక జ్ఞానాన్ని తమ తర్వాత తరాలకు కూడా నేర్పేవారు. నేర్పేటప్పుడు కొంత భయం ఉంటుంది, భయపెట్టే నేర్పుతారండి. భయము ఏమీ లేకుండా భయము భక్తి అని చెప్పారు పెద్దలు. ముందు భక్తి ఏర్పడేంత వరకు భయమన్నా ఉండాలి ఆచారాల పట్ల, దైవం పట్ల.
నిదానంగా అది ఎందుకు ఏమిటని తెలుసుకున్న తర్వాత దాని మీద ఒక శ్రద్ధ, ఒక ప్రేమ భావన, ఒక మంచి భావన, ఇంట్రెస్ట్ ఏర్పడుతుంది. దానికి భక్తి అని పేరు. ఎప్పుడు ఈ భక్తి అలవాటు అవుతుందో భయం పోతుంది. కాబట్టి ముందు నేర్చుకునేటప్పుడు భయం ఉంటుంది. నేర్చుకోవడం అయిపోయి పూర్తిగా తెలిసిన తర్వాత భక్తి ఏర్పడుతుంది, అంటే ప్రీతి ఏర్పడుతుంది. ఎప్పుడు ప్రీతి ఏర్పడుతుందో భయం పోతుంది. కాబట్టి భయము భక్తి. నీకు ఎప్పుడు బాగా ప్రీతి ఏర్పడుతుందో చక్కగా నేర్చుకొని తెలుసుకున్నందులో ధర్మ సూక్ష్మాన్ని దాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేస్తాం కాబట్టి అది జ్ఞానము. తర్వాత ఎప్పుడు మనం ఈ భక్తి దారిలోకి పెడతాము, ఎప్పుడు మన జ్ఞానార్జన చేస్తాము, ఆటోమేటిక్గా మనకి భౌతికమైన రకరకాల విషయాల పట్ల ఏదైతే అశాశ్వతమో ఇప్పుడు నుండి కాసేపట్లో నశించిపోతుందో, ఏది క్షీణించేదో అలాంటి విషయాల పట్ల, వస్తు సంచయం పట్ల మనుషులకి ఆటోమేటిక్గా వైరాగ్యం ఏర్పడుతుంది. ఏది కావాలని ప్రపంచం వెంపర్లాడుతుందో వాటి మీద జ్ఞానులకు వైరాగ్యం ఏర్పడుతుంది. ఎందుకు వీళ్ళకంతా ఆరాటమే కానీ ఇలాంటి పిచ్చి పనులు అని. కాబట్టి మన పూర్వీకులు వారి వారి పనుల ద్వారా, వృత్తుల ద్వారా, ఆచరణ ద్వారా వాళ్ళకి సద్గతులు కలిగేవి. ఎప్పుడు ఇవన్నీ పోతాయో, నేర్పించే వాళ్ళు ఉండరు, కలగా పులగమైపోతుందో, ఎప్పుడు సమాజం అంతా కూడా ఒక కట్టుబాటు, ఒక వ్యవస్థ, ఒక సాంప్రదాయం, ఒక పరంపర లేకుండా కలగాపులగమైపోయేసేసి విపరీతము పెరిగిపోతాయో, విపరీతమైన చేష్టలు పెరిగిపోతాయో, వర్ణ సాంకర్యాలు కలిగి ఎవరు ఏమిటి, ఏ వంశము, ఏ గోత్రము, ఎవరు ఎలా ఆచరించాలి, ఎవరు ఎలా ప్రవర్తించాలి, మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళు, మనమేం చేస్తున్నాం, ఏం నేర్చుకోవాలి, ఈ పారంపరిక విద్య ఇదంతా కూడా లేకుండా పోతుందో మరి వాళ్ళు ఎక్కడికి వెళతారు? ఆచరించిన వాళ్ళు మోక్షానికి వెళ్ళారు లేదా సద్గతులు పొందారు. ఆచరించని వాళ్ళ పరిస్థితి, పట్టించుకున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి? రౌరవాది నరకాలకు వెళతారు. మనం ఇవన్నీ నేర్చుకున్నాం కదా కృష్ణ పెద్దల ద్వారా. అంటే ఏమిటి, పాండవులకి వీళ్ళందరికీ కూడా చక్కటి శిక్షణ గర్వపడింది. నాయనా నీ పూర్వీకులులాగా నీ భరతవంశంలో పూర్వీకులు ఈ విధంగా ఆచరించారు. ఇవన్నీ కూడా తల్లి కుంతీదేవి నేర్పింది, భీష్మాచార్యుల వారు నేర్పారు, విదురుడే నేర్పితే నేర్చుకున్నారు, ద్రోణాచార్యుల వారు, వీళ్ళందరూ మహాత్ములు నేర్పితే వీళ్ళు పాండవులు చక్కగా నేర్చుకున్నారు. ఈరోజు అర్జునుడికి అదంతా గుర్తొచ్చి బాధ కలుగుతుంది. అవతల పక్షంలో ధార్తరాష్ట్రులకి ఎలాగో వాళ్ళకి నేర్పారు, కానీ వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకు వాళ్ళ స్వార్థం ఫలించడం కావాలి. కానీ మనం స్వార్థపరులం కాదు కదా జనార్దన కృష్ణ. ఇవన్నీ ఇంత ఘోరాలు జరుగుతాయని మనకు తెలుసు కదా, తెలిసి ఎందుకు ఈ యుద్ధము, వీళ్ళందరిని చంపటము అంటున్నాడు అర్జునుడు ఈ శ్లోకంలో. కాబట్టి మనం bhagavadgita ప్రథమాధ్యాయంలోనే అర్జునుడు ఈ చెప్తున్న శ్లోకాలను చూసి నేర్చుకోవాల్సింది ఏమిటో తెలుసా? నా ఇష్టారాజ్యము, నా ఇష్టము, నాకు నచ్చినట్లుంటాను, అంతా ఒకటే, అందరూ సమానమే, ఏదైనా సరే నాకు తోచింది చేస్తాను. మన వంశాలలోనూ ఇవన్నీ కూడా ఆచారాలన్నీ కూడా ఉత్త ట్రాష్, అవన్నీ పట్టించుకోవాల్సిన పని లేదు, చదువు రాని రోజుల్లో పెద్దలు ఏర్పరిచారు. ఈ విధంగా తెలిసే తెలియని మిడిమిడి జ్ఞానంతో అజ్ఞానంతో మాట్లాడకూడదు. ముందు అసలు ఎందుకో తెలుసుకో, తెలుసుకున్న తర్వాత ఇది అంత కరెక్ట్ కాకపోవచ్చు, ఆ రోజుల్లో ఏదో పెట్టారు కానీ అప్పుడు సమాజ పరిస్థితిని చూసి దీని వలన మూఢనమ్మకం, ఇదంతా ఇప్పుడు ఒక మూఢనమ్మకంగా లేదా విపరీత చర్యగా మారిపోయింది అని నీకు క్లియర్గా అనిపిస్తే అప్పుడు దాన్ని వదిలే కడిచి. కానీ ముందు అసలు ఒకటి పద్ధతి ఉందంటే ఎందుకుంది, దానిలో ధర్మ సూక్ష్మం ఏమిటి తెలుసుకొని అది మంచికైనప్పుడు దాన్ని తూచా తప్పకుండా చక్కగా మనం పాటించాలి. మన తర్వాత తరానికి పాటింపజేసే విధంగా శిక్షణ గడపాలి. అప్పుడే సమాజం సవ్యంగా నడుస్తుంది. చాలామంది ఇళ్లలో మగపిల్లలు పుట్టాలి, వంశాన్ని నిలబెట్టడానికి మగపిల్లలే పుట్టాలి వారసులు అనేసి అంటూ ఉంటారు. ఆడపిల్లలు పుడితే చిన్న చూపు చాలామందికి, ఆడపిల్లలే పుట్టారు ఇద్దరు, మగపిల్లలు పుట్టలేదు అనేసి బాధపడుతూ ఉంటారు. సరే, ఈ మగపిల్లలు పుట్టిన ఆడపిల్లలు పుట్టినా నేర్పాల్సినవి నేర్పుతున్నామా? నేర్పడానికి ముందు పెద్దలకు తెలుసా? తల్లిదండ్రులకు తెలుసా? తల్లిదండ్రుల కంటే ముందు ఇంట్లో తాత నానమ్మకి తాత అమ్మమ్మకు తెలుసా? మరి ఏమి నేర్పాలని మగపిల్లలు వారసులు కావాలి? ఆలోచించండి ఒకసారి. ఏం నేర్పుతారు వాళ్ళకి? ఏమీ నేర్పరు. వాళ్ళు పెద్ద ఈ టీనేజీకి వచ్చేసరికి దురలవాట్లు దురభ్యాసాలు నేర్చుకుంటారు. ఇహ కాస్త ఇంకాస్త పెద్ద అయిన తర్వాత ఎవరు మాట వినరు. కొడుకు కావాలి కొడుకు కావాలి వారసుడు కావాలి మనవడు కావాలి అంటారు. వీళ్ళనే తిరగబడుతూ అంటారు వాళ్ళు. ఆ రోజు తెలిసి వస్తుంది ఎందుకు కోరుకున్నామా అని. కాబట్టి ఆడపిల్ల పుట్టడం మగపిల్ల పుట్టడం ఎప్పుడూ ముఖ్యం కాదండి. ఆడపిల్లలు పుట్టినా మగపిల్లలు పుట్టినా వాళ్ళకు నేర్పాల్సిన నేర్పాలి. నేర్పడానికి ముందు మనకి తెలిసి ఉండాలి. మనం వాటిని చక్కగా తెలుసుకొని యథావిధిగా ఆచరిస్తూ ఉంటే వాళ్ళు ప్రత్యేకంగా నేర్పకల వాళ్ళు కూడా చూసి అలాగే ఆచరించేస్తారు. ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి ఏమైనా కరెక్ట్గా నేర్పుతున్నామా? వాళ్ళు టీనేజ్ వచ్చిన దగ్గరుండి ఎవరో ఒకరు వాళ్ళ మాటలు నచ్చుతాయి, తల్లిదండ్రుల మాటలు నచ్చవు. ఎవరు పడితే వాళ్ళు, ఎవరు ఏమిటి, మన వంశం ఏమిటి, లేదా మన పరంపర ఏమిటి, ఏమక్కర్లా, ఎవడు దొరికితే వాడు నీకోసం చచ్చిపోతా అంటే వెళ్ళిపోతున్నారు వాడితో. ఎంత దౌర్భాగ్యమైన స్థితి, ఎంత అమాయకంగా ఉన్నారు ఆడపిల్లలు. ఆడపిల్లలు ఇదంతా అమాయకత్వం కాకపోతే ఏమిటి? తల్లిదండ్రులను విడిచిపెట్టి ఎవడో ఒకడు కనపడితే బస్ స్టాండ్లో రైల్వే స్టేషన్లో పరిచయం అయితే ఫోన్ నెంబర్లు ఇచ్చి మాట్లాడి వాడితో పారిపోతారా? ఇది అమాయకత్వం కాదంటే పూర్తిగా అమాయకత్వమే, తెలివి లేకపోవడము. తెలివి అంటే భౌతిక విషయాల్లో ఉంది, ఏం కొనుక్కుందాము ఏమిటి, ఇవి కాదు తెలివితేటలు అంటే. జీవించడానికి కావలసిన తెలివితేటలు సనాతన ధర్మం అదే నేర్పుతుంది, నీ జీవన విధానం నేర్పుతుంది. ఇది తల్లికే తెలియదు, కూతురికి ఎక్కడ చెప్తుంది? తండ్రికే తెలియదు, కొడుకు ఎక్కడ చెప్తాడు? అర్జునుడు బాధపడుతుంది ఇదే. సనాతనములైన ధర్మములన్నీ మనకి ఏ పద్ధతిలో నేర్పి పెంచారో మనం అందరం పోతే ఆ పిల్లలకి స్త్రీలకి ఎవరయ్యా నేర్పుతారు? సమాజం అంతా దూషితమైపోదా, సాంకర్యం ఏర్పడదా అంటున్నాడు అర్జునుడు. అంటే ఏం చెప్తున్నాడు అంటే తల్లిదండ్రులు ఇంట్లో తాతలు నానమ్మలు ఉంది ఏదో టీవీలు న్యూస్లు అవి చూసుకోవడానికి ఫోన్లు చూసుకోవడానికి కాదు, చక్కగా నేర్చుకొని ఆచరిస్తూ తన తర్వాత తరానికి నేర్పుతూ వాళ్ళను కూడా తయారు చేసి సనాతన ధర్మంలో నిలబెట్టమని అర్జునుడి భావన చక్కగా అర్థం చేసుకుంటే కుటుంబాలు, గోత్రాలు, వంశాలు, సమాజము, ధర్మము, దేశము అంతా ప్రశాంతంగా ఉంటుంది. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.